Welcome back our channel. పురుషుడు శరీరంలో ఈ 11 అద్భుతమైన లక్షణాలు కలిగిన మగవాడు గనక దొరికినట్లయితే అది అదృష్టం అనేది చాలా ఉంటుందండి. అదే పురుషుడు శరీరంలో ఏ అయితే 11 అద్భుతమైన లక్షణాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. సాముద్రిక శాస్త్రం మరియు భవిష్యత్ పురాణం లాంటి ప్రాచీన గ్రంథాలు మన శరీర లక్షణాలు, ఆచారాలు ద్వారా మన భవిష్యత్తు గురించి ఎన్నో రహస్యాలు తెలిపారు. ఈ శాస్త్రాల ప్రకారం మన శరీరంలో ఉన్న కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు మనకు భాగ్యాన్ని సూచిస్తాయి. అవి కేవలం వ్యక్తిత్వాన్ని మాత్రమే కాకుండా మన సౌభాగ్యం, సంపద మరియు విజయాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు అదృష్ట శరీర లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో 11 లక్షణాల్లో మొదటిది విశాలమైన నుదురు. ఒక వ్యక్తి నుదురు విశాలంగా ఉంటే ఆ వ్యక్తి బలమైన భాగ్యవంతుడు. ఈ లక్షణం ఉన్నవారు కొత్త పనుల్లో సైతం త్వరగా విజయం సాధిస్తారు. అయితే నుదురుపై గాయాలు ఉన్నచో లేదా కాలిన మచ్చలు ఉంటే విజయాన్ని సాధించడంలో కొన్ని కష్టాలు ఎదురవుతారు. కానీ చివరికి వారు విజయాన్ని సాధిస్తారు. 2. ఛాతీపై అధిక రోమాలు. ఒక వ్యక్తి ఛాతీపై అధికంగా రోమాలు ఉంటే అతను జీవితంలో సుఖవంతుడు మరియు ధనం అధికంగా ఉంటాయి. ఇలాంటి వ్యక్తులు నమ్మకస్తులు, శాంత స్వభావం కలవారు. 3. మాటల శబ్దం గంభీరంగా, స్పష్టంగా మరియు శక్తివంతంగా ఉంటే ఆ వ్యక్తి సూర్యుని అనుకూలతను పొందుతాడు. ఇటువంటి వ్యక్తులు వాణిజ్యం, సంపద మరియు అధికారం విషయంలో త్వరగా పురోగతి సాధిస్తారు. వీరి మాటల శబ్దం జనాలను ఆకర్షిస్తుంది మరియు వారు ఏ రంగంలోనైనా సులభంగా విజయాన్ని సాధిస్తారు. 4. మన కళ్ళు మన వ్యక్తిత్వాన్ని అద్దం లాంటివి. ఒక వ్యక్తి కళ్ళు పెద్దగా, నల్లగా మరియు కాంతివంతంగా ఉంటే వారిపై శ్రీహరి నారాయణి కృప ఉంటుంది. ఇలాంటి కళ్ళు ఉన్నవారు తేలికగా ఇతరులను ఆకర్షిస్తారు. వారు చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. అయితే కళ్ళు లోపలికి ఒకరి ఒరిగి ఉండటం లేదా కళ్ళ కింద నల్లటి మచ్చలు ఉంటే ఆ మనసులో అస్థిరతను తీసుకుంటుంది. అటువంటి సందర్భంలో చందనంతో తయారు చేసిన తిలకాన్ని ధరించడం శుభం.
5. భవిష్య పురాణం ప్రకారం పాదాలు కూడా మన భాగ్యాన్ని సూచిస్తాయి. పాదాలు సరిగా ఉండి మృదువుగా మరియు స్వచ్ఛంగా ఉంటే ఆ వ్యక్తి సహనశీలి మరియు ధనం సంపదలో మిగతా వారి కంటే ముందుంటారు. పాదాల కింద భాగంలో చక్రం, శంఖం లేదా హంస వంటి గుర్తులు ఉంటే వారు మహాభాగ్యవంతులు. పాదాల ద్వారా కూడా వారు ఎంతో నమ్మకస్తులని, ఎంత శాంత స్వభావం కలవారని తెలుస్తుంది. 6. నుదుటిపై తిలకము ఒక శుభలక్షణం. అది ఆ వ్యక్తి యొక్క బలమైన ఆత్మధిక శక్తిని మరియు భాగ్యాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా నుదుటిపై మధ్య భాగంలో తిలకము ఉంటే అది సిద్ధి మరియు ఐశ్వర్యానికి సంకేతం. అలాంటి వ్యక్తులు ధన సంపద మరియు శక్తిని సమకూర్చుకుంటారు. ఇక ఏడో పాయింట్కి వచ్చినట్లయితే సహజమైన నవ్వు ఉండటం లక్ష్మీదేవి కృపకు సూచిక. ఇలాంటి వ్యక్తులు ఎలాంటి కష్టాన్నైనా తేలికగా దాచుకుంటారు. వారి నవ్వు ఇతరులను ఆకర్షిస్తుంది మరియు సానుకూల శక్తిని వెదజల్లుతుంది. అలాంటి వ్యక్తులు సంతోషంగా మరియు సంపన్నంగా జీవిస్తారు. ఇంకా 8 వస్తే కంఠధ్వని గంభీరంగా స్పష్టంగా ఉంటే అది సూర్యుడి అనుకూలతను సూచిస్తుంది. అలాగే ఇటువంటి స్వర్గం కలిగిన వ్యక్తులు న్యాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వారు ప్రజలను సులభంగా ఆకర్షించి వారిని నడిపించగల సామర్థ్యం కలవారు. అయితే సర్వం బలహీనంగా లేదా స్పష్టంగా లేకపోతే ఆ వ్యక్తిని సూర్యుని అనుకూలత తక్కువగా ఉంటుంది. ఇక తొమ్మిదో విషయానికి వస్తే చెవులు పెద్దగా, సరిగా మరియు మృత్యపు ఆకారంలో ఉంటే ఆ వ్యక్తి దీర్ఘాయుషు మరియు ధన సంపద కలిగిన వారు. చెవులపై ప్రత్యేక గుర్తులు ఉంటే అది అదనపు శుభం లక్షణం. అయితే చెవులు చాలా చిన్నగా లేదా అసమానంగా ఉంటే అది జీవనంలో కొంత కష్టసాధ్యమైన మార్గాలుగా సూచిస్తుంది. ఇక 10 వస్తే ముఖం వృత్తాకారంలో లేదా సరళమైన రీతిలో ఉంటే ఆ వ్యక్తి సౌభాగ్యవంతుడు. ముఖంపై ముడతలు లేకుండా మెత్తగా ఉంటే అది శుభసూచకం. కంటి కింద గోమేడ రత్నం లాంటి మచ్చలు లేకపోతే చంద్రమండలానికి అనుకూలత ఉంటుంది. కాంతి ఉన్న ముఖం శుభం సూచిస్తుంది. ఇక 11వ లక్షణానికి వస్తే పిరుదలు మరియు వెనక భాగం. పిరుదలు బలంగా మరియు సమానంగా ఉంటే అది ధైర్యం మరియు సహనానికి సూచిక. వెనుక భాగంలో ఏవైనా మచ్చలు అది గత జన్మల నుండి వచ్చిన అనుకూల శక్తులను సూచిస్తుంది. ఇలాంటి వ్యక్తులు సంపన్నతను సమకూర్చుకొని సుఖ సంతోషాలతో జీవిస్తారు.
ఈ లక్షణాలు మీలో ఏమైనా ఉంటే మీరు నిజంగా భాగ్యవంతుడని భావించవచ్చు. ఆధ్యాత్మికత మరియు ధర్మపరమైన మార్గంలో ముందుకు సాగితే ఈ లక్షణాలు మరింత బలపడతాయి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.